భవానీ త్వం దాసే మయి వితర దృష్టిం సకరుణా మితిం స్తోతుం వాంఛన్ కథయతి భవానీ త్వమితి యః తదైవ త్వం తస్మై దిశసి నిజ సాయుజ్య పదవీం ముకుంద బ్రహ్మేంద్ర స్ఫుటమకుట నీరాజిత పదాం.
ఓం శ్రీమాత్రే నమః. శంకర భగవత్పాదుల వారు మనకు అనుగ్రహించినటువంటి సౌందర్య లహరి అధ్యయన కార్యక్రమంలో ఇప్పుడు ద్వావింశతి లహరి అధ్యయనం ప్రారంభిద్దాం. ఇరవై రెండవ లహరి. ఈ లహరిని ప్రారంభించే ముందు స్వామివారు మనకు అగ్ర అనుగ్రహించినటువంటి అద్భుతమైన లక్ష్మీ నృసింహ కరావలంబన స్తోత్రంలో తృతీయ కరావలంబన శ్లోకాన్ని స్మరించుకుందాం. సంసారదావదహనాకుల భేకరోరు జ్వాలావలీభిరతిదగ్ధ తనూరుహస్య త్వత్పాద పద్మసరసీం శరణాగతస్య లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం. సంసార దావ దహనాకుల భేకరోరు జ్వాలావలీభిరతిదగ్ధ తనూరుహస్య. ఈ సంసారం అనే ఒక భయంకరమైన అగ్ని జ్వాలలతో కూడినటువంటి ఈ వనంలో, ఇది ఒక అడవి, ఈ అడవిలో దావాగ్ని చెలరేగింది. ఆ దావాగ్ని ఏమిటి? సంసార జా సంసార దుఃఖాలు. అందులో భీకర ఉరు జ్వాలావలీభి అతి దగ్ధ తనూరహస్య, ఆ జ్వాలలతో నా శరీరం దగ్ధమవుతుంది స్వామి. త్వత్పాదపద్మ సరసీం శరణాగతస్య, నీ పాదపద్మాలను శరణు పెడుతున్నాను స్వామి. త్రాహిమాం పాహిమాం లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం, నాకు చేయూతనిచ్చి కాపాడు స్వామి, ఈ సంసార సాగరం నుంచి విముక్తిని కలగజేయి స్వామి. ఇదానీం ద్వావింశతితమ లహరి, ఇరవై రెండవ లహరి. భవాని త్వం దాసే మయి వితర దృష్టిం సకరుణాం ఇతి స్తోతుం వాంఛన్ కథయతి భవాని త్వమితి యః తదైవ త్వం తస్మై దిశసి నిజసాయుజ్య పదవీం ముకుంద బ్రహ్మేంద్ర స్ఫుటమకుట నీరాజిత పదాం.
భవాని త్వం దాసే మయి వితర దృష్టిం సకరుణాం ఇతి స్తోతుం వాంఛన్ కథయతి భవాని త్వమితి యః తదైవ త్వం తస్మై దిశసి సాయుజ్య పదవీం ముకుంద బ్రహ్మేంద్ర స్ఫుట మకుట నీరాజిత పదాం. అద్భుతమైనటువంటి ఛందస్సు. ఈ శిఖరిణి ఛందస్సు. ఛందస్సులలో ఉత్పలమాల, చంపకమాల, శార్దూలం, మత్తేభం, ఆర్యావృత్తం, అనుష్టుప్ ఛందస్సు, మాలినీ వృత్తం, ఇలాంటి అనేక ఛందస్సులలో శిఖరాయమానమైనది, శిఖరాగ్రంలో ఉండేది శిఖరిణి ఛందస్సు. అందుకే దేవి అపరాధ క్షమాపణ స్తోత్రం, శివానంద లహరి స్తోత్రం, సౌందర్య లహరి స్తోత్రం ఇవన్నీ కూడా ఆ ఛందస్సులో అనుగ్రహించారు శంకర భగవత్పాదులు. ఇక్కడ ఈ శ్లోకంలో అద్భుతమైనటువంటి భావాన్ని ప్రకటించారు స్వామి. శ్రీదేవి యొక్క దాతృత్వం ఎటువంటిది? అమ్మవారు ఎవరు ఏది అడిగినా ఇస్తారు, కానీ అది ధర్మబద్ధమై ఉండాలి. ఆ విషయాన్ని చెప్తున్నారు. అమ్మవారి యొక్క దాతృత్వ శక్తి ఎటువంటిదంటే, భవానీ ఓ జగదంబ, త్వం నీవు, దాసే నీ సేవకుడైనటువంటి మయి నాయందు, సకరుణాం దయతో కూడినటువంటి దృష్టిం అనుగ్రహ దృష్టిని వితరా అనుగ్రహించు తల్లి, నీ కటాక్షాన్ని నాపై ప్రసరింపచేయమ్మా. ఇతి అని స్తోతుం స్తోత్రం చేయడానికి వాంఛన్ కోరుతున్నవాడనే స్తోత్రం చేయాలని అనుకుంటున్నానమ్మా. భవానీ ఓ జగదంబ, యహ కథయతి అని ఏ సాధకుడైతే చెప్తున్నాడో, ఏ యోగి చెప్తున్నాడో, ఏ యతీశ్వరుడు చెప్తున్నాడో, ఏ మహర్షి చెప్తున్నాడో, తస్మై అలాంటి వాడికి, అలాంటి మహానుభావుడికి, తదైవ వెంటనే ఎప్పుడైతే నిన్ను స్తోత్రం చేయాలని ఒకసారి ఆ మాటలు ప్రారంభించాడో, ఆ సంస్కృత పదాలతో నిన్ను స్తోత్రం చేయాలనుకుంటున్నాడో, జగదంబా భవానీ అని అనడానికి నోరు తెరిచాడో, అప్పుడే నువ్వు అనుగ్రహించేశావు. వాడు స్తోత్రం పూర్తి కాలేదు, ఇంకా స్తోత్రం చేయాలనుకున్నాడు. భవానీ త్వం దాసే అని అందానుకు నోరు తెరిచాడు. వెంటనే నీ కటాక్షం ప్రసరించిందమ్మా. తదైవ సద్య సద్య ఫల నివృత్తయే అన్నట్టుగా వెంటనే త్వం నీవు ముకుంద బ్రహ్మేంద్ర స్ఫుట ముకుట నీరాజిత పదాం, బ్రహ్మేంద్రాది దేవతలందరూ కూడా నమస్కరించేటటువంటి నీ యొక్క ఆ పాదపద్మాలకు పాదపద్మాల్లో ఉన్నటువంటి నిజ సాయుధ్య పదవి, ఆ పాదపద్మాలను ధ్యానించేటటువంటి ఈ దాసులకు నీ పాత దాసులకు నిజ సాయుధ్య పదవీం దాస్యసి దిశసి, నిజ సాయుధ్య పదవీం దిశసి, నీతో తాదాత్మ్యం పొందేటటువంటి విశేషమైన సాయుధ్య మోక్షాన్ని కలిగిస్తున్నావమ్మా. నువ్వు ఉండేది మణిద్వీపంలో, మేము ఉండేది ఇక్కడ భూలోకంలో. కానీ నిన్ను స్తోత్రం చేద్దామని ఒకసారి నోరు తెరిచి అమ్మా జగన్మాత భవానీ అని అంటూ ఉండగానే మేమేమంటామో ఎలా స్తోత్రం చేస్తామో అని ముందుగానే గ్రహించి ఓ జగన్మాత నీ సాయుధ్యాన్ని మాకు ప్రసాదిస్తున్నావు. ఏ పాదపద్మాలను సేవించి బ్రహ్మేంద్ర రుద్ర మరు మరుదర్క దేవతలందరూ కూడా గొప్ప గొప్ప స్థానాలు పొందారో అలాంటి విశేషమైన సాయుధ్యాన్ని నాకు మాకు అందరికీ ప్రసాదిస్తున్నావు తల్లి జగన్మాత. నమస్తస్యై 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 నమో నమః. అలాంటి విశేషమైన భావాన్ని ఇచ్చారు. తల్లి భవాని నీ దాసుడనేను కారుణ్య దృష్టితో కను నన్ను నీవు అని చెప్పుటకు వాంఛయైన భవాని త్వం అని పలుకునంతటిలోన సాయుధ్య పదవి ప్రసాదించునావు. భవాని త్వం దాసే మయి వితర దృష్టిం సకరుణాం ఇతి స్తోతుం వాంఛన్ కథయతి భవాని త్వమితి యః తథైవ త్వం తస్మై దిశసి సాయుజ్య పదవీం ముకుంద బ్రహ్మేంద్ర స్ఫుటమకుట నీరాజిత పదాం. దేవతలు త్రిమూర్తులు అమ్మవారికి నీరాజనమిస్తున్నారు. ఆమె అనుగ్రహం పొందారు, కృతార్థులయ్యారు. మనం కూడా అమ్మవారిని సేవించి కృతార్థులం అవుదాం. ఇంకొకసారి చదువుదాం. భవాని త్వం దాసే మయి వితర దృష్టిం సకరుణాం ఇతి స్తోతుం వాంఛన్ కథయతి భవాని త్వమితి యః తథైవ త్వం తస్మై దిశసి నిజ సాయుజ్య పదవీం ముకుంద బ్రహ్మేంద్ర స్ఫుటమకుట నీరాజిత పదాం. సర్వేభ్యః శ్రీమాతృదేవ్యాః దివ్యానుగ్రహ ప్రాప్తిరస్తు. శంకర భగవత్పాదానాం దివ్య కరుణా కటాక్ష ప్రాప్తిరస్తు. శుభం భవతు. స్వస్తి.